ప్రైజ్ the lord, దేవునికి మహిమ కలుగును గాక. అదిగో చూడండి, ఆ వచ్చే పిల్లలందరూ చూడటానికి వచ్చి ఉన్నారు. ఈ వాగును చూడటానికి వచ్చి ఉన్నారు. చూడండి, మరి అక్కడే చేపలు కానీ పడతా ఉన్నారు. ఈ వాగు విలేజ్ వచ్చేసి చందవరం గ్రామం, కృష్ణపాలెము, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా. మరి చందవరానికి ఆపోజిట్ లో దగ్గరగా ఉంటది ఈ వాగు. ఈ వాగులో నుంచి మేము అవతలకి వెళ్ళి సరుకులు అయ్యి సామర్థ్యాలు తెచ్చుకోవాలి. మరి ఈ రీతిగా వెళ్తున్న వాగు బాగా చూడండి ఎలా వచ్చిందో. ఇదంతా వాటర్ తో నిండిపోయింది. వాగు బాగా వస్తా ఉంది. ఇటు దయచేసి ఇటు ఎవరన్నా వచ్చే వాళ్ళంటే రావద్దు, దాటనీయట్లేదు. ఎక్కువ ఇంకా ఎక్కువ అవుతట్టుంది. లేదులే, ఏం లేదు, మామూలుగా నడుస్తా ఉన్నారు. చూడండి, ఇక ఇవన్నీ నీళ్లతో నిండిపోయి ఉన్నాయి చూడండి. ఇక్కడ డెలివరీ బాయ్ ఇతను చూడండి, చూడటానికి వచ్చాడు. చూడండి, నీళ్లు బాగా గాంభీర్యంగా వస్తా ఉన్నాయి. చూడండి, సౌండ్ వినపడుతుందా మీకు? సౌండ్ వినపడుతుంది అనుకుంటున్నాను. బాగా నిండుగా ఉన్నది. మేము చూసేసి మరి చూసాము, పిల్లల్ని తీసుకుని వచ్చాం కాబట్టి వెళ్తున్నా. వాడిని ఎందుకు లోపల తీసుకొస్తున్నారు? పిల్లలు లోపల తీసుకురావద్దు.
నన్ను కాదు.
నేను చిన్నగా వెళ్ళు, మళ్ళీ ఎక్కువ అవుతుంది అనుకో. ఓ చూడండి, ఇక్కడికి వచ్చి మేము వాగి దగ్గరికి వచ్చి చేస్తా ఉన్నాం. కనపడుతుందా? నేనే తీసుకుంటా, నేనే కనపడుతున్నాను చూడండి. ప్రైజ్ అలాట్, దేవునికి మహిమ కలుగు. మా కొరకు ప్రార్థన చేయండి. ఇంకా అనేక చోట్ల ఎన్ని వరదలు వస్తున్నాయి, ఎన్ని వాగులు వస్తున్నాయి మనకైతే తెలియదు. మరి మేము ఇక్కడ ఉన్నది కాబట్టి అందుబాటులో వచ్చి ఉన్నాము. మరి మా కొరకు, మా గ్రామాల కొరకు ప్రార్థన చేయండి. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్.